తిరుమల శ్రీవారి లడ్డూపై పొలిటికల్ రచ్చ పీక్సుకు చేరింది. గత పాలకుల నిర్లక్ష్యమేనంటూ కూటమి ప్రభుత్వం ఒక రేంజ్లో విరుచుకుపడుతుంటే బిగ్ కౌంటర్ యాక్షన్కి ప్లాన్ రెడీ చేస్తోంది వైసీపీ. ఈ నెల ఇరవై ఎనిమిదిన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహించాలని వైసీపీ నేతలకు జగన్ పిలుపునిచ్చారు. కల్తీ నెయ్యిపై కూటమిది దుష్ప్రచారమే అంటూ జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు అసత్య ప్రచారాలను తిప్పికొట్టాల్సిందేనంటూ వైసీపీ నేతలకు ఆదేశాలిచ్చారు. ఇటు మూడు జిల్లాల ముఖ్య నేతలతోటి రివ్యూ చేశారు వైసీపీ అధినేత జగన్. గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల పార్టీ నేతలతో ఆయన సమావేశమయ్యారు. తాజా రాజకీయ పరిణామాలు, జిల్లా అధ్యక్షుల ఎంపికపైన చర్చించారు. మరింత సమాచారం మా ప్రతినిధి హసీనా అందిస్తారు. హసీనా, యాక్షన్ ప్లాన్ అంటే ఎజెండా ఏమైనా ప్లాన్ చేశారా డే వైజు, లేకపోతే స్పెసిఫిక్గా ఏమైనా కార్యకర్తలకి క్యాడర్కి మెసేజ్ ఏమైనా పంపించారా?
ప్యాకేజీ డ్రింకింగ్ వాటర్ బిజినెస్ చేస్తూ పాతిక లక్షలు సంపాదిస్తున్నారు వీరు. వీరి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆ లెటర్ ఏమైనా ఉందా? ఏం చెప్పారు?
ఈ నెల ఇరవై ఎనిమిదిన మొత్తం అంతా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దేవాలయాల్లో ఈ చ తిరుపతి లడ్డుకు సంబంధించి దాని విశిష్టతను దెబ్బతీసే విధంగా, అలాగే తిరుమల పవిత్రతను దెబ్బతీసే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలు కానీ, రాజకీయాల కోసం ఎలా ఏ విధంగా అయితే దేవుణ్ణి వాడుకున్నారో దానికి సంబంధించి దానికి సంబంధించి పాప ప్రక్షాళన చేయడానికి అని చెప్పి ఈ ఇరవై ఎనిమిదో తేదీన అన్ని దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించాలని చెప్పి పిలుపునిచ్చింది వైఎస్ఆర్సీపీ. అయితే దీనికి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి జగన్ కూడా ట్వీట్ని చేశారు. అయితే ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్ కూడా వెళ్ళే అవకాశం ఉంది, సాటర్డే రోజు వెళ్తారని చెప్పి కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అయితే ఇంకా అది కన్ఫర్మ్ కాలేదు. కాలినడకన ఆయన కూడా బయలుదేరి సాటర్డే రోజు ఆయన కూడా తిరుమలకు వెళ్ళి అక్కడ పూజలు నిర్వహించి వస్తారని చెప్పి చెప్తున్నారు. అది ఇంకా కన్ఫర్మ్ కావాల్సి ఉంది. సో ఓవరాల్గా అందరూ కూడా ఈ శనివారం రోజు, ఎందుకంటే శనివారం అనేది వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన రోజు కాబట్టి ఆ రోజు ఈ పాప ప్రక్షాళన ఖచ్చితంగా చేయాలని చెప్పి చెప్తున్నారు. అంటే జరగని ఏదైతే కల్తీ జరగలేదో కల్తీ జరిగిందని చెప్పి అందరూ కూడా దా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులందరి మనోభావాలు దెబ్బతీసే విధంగా వ్యవహరించారు కాబట్టి ఇది చాలా పెద్ద పాపాన్నే ఒడిగట్టుకున్నారని చెప్పి వైఎస్ఆర్సీపీ నేతలు అంటున్నారు. సో దీనికి సంబంధించి ఆల్రెడీ ఇప్పుడు చూస్తే దీనికి పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని చెప్పి అటు సుప్రీంకోర్టులో కూడా పిల్స్ దాఖలు చేశారు. అలాగే ప్రధానమంత్రికి కూడా లేఖ రాశారు. అలాగే సుప్రీంకోర్టు న్యాయమూర్తికి కూడా లేఖ రాయడం జరిగింది. ఇటు హైకోర్టులో కూడా అనేక పిల్స్ని వేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఓవైపు న్యాయ పోరాటం చేస్తూనే మరోవైపు చాలా సీరియస్గానే తీసుకునింది వైఎస్ఆర్సీపీ లడ్డు లడ్డు వ్యవహారాన్ని. ఏదైతే ట్యాంకర్ని రిజెక్ట్ చేశారో, అసలు ఆ నెయ్యిని వాడలేని ట్యాంకర్ని రిజెక్ట్ చేసిన ద్వారా అది అది గత గవర్నమెంట్లో కూడా జరిగింది, ఈ గవర్నమెంట్లో కూడా ట్యాంకర్లు రిజెక్ట్ అనేది జరుగుతూ ఉంటుంది. ఎక్కడా కూడా కల్తీ నెయ్యిని లడ్డు తయారీలో వాడలేదు అని చెప్పి ఓవైపు వైఎస్ఆర్సీపీ వాదిస్తూనే ఉంది. దీనిపైన సిట్టు విచారణ వేశారు. అయితే ఆ సిట్టు అనేది ప్రభుత్వం ఏ విధంగా చెప్తే ఆ విధంగా రిపోర్ట్ ఇస్తుందని కూడా వైఎస్ఆర్సీపీ నేతలు ఆరోపిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఈ వ్యవహారాన్ని చాలా సీరియస్గానే వైఎస్ఆర్సీపీ ముందుకు తీసుకెళ్తుందని మనం చెప్పొచ్చు.
రైట్ హసీనా.